అందరికీ నమస్తే అండి. పోసాని కృష్ణమురళి గారు ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. నిన్న ఆయన శాయశక్తులా ప్రయత్నించారు జైలు జీవితం నుంచి బయటకు వచ్చి హాస్పిటల్లో, అంటే జైల్లో ఖైదీగా ఉంటే కంటే హాస్పిటల్లో పేషెంట్గా ఉండడం మంచిది అనుకున్నారేమో. హాస్పిటల్లో పేషెంట్గా ఉంటే టైంకి అన్నీ వస్తాయి, సో పళ్ళు ఫలాలు అవి కూడా వస్తుంటాయి, సో హెల్త్ పరంగా కేర్ తీసుకునే వాళ్ళు ఉంటారు, అందులో తను ఒక విఐపి పేషెంట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారని భావించి తనకు లేని కడుపు నొప్పిని, తనకు లేని ఛాతి నొప్పిని, తనకు లేని అనారోగ్యాన్ని సృష్టించుకొని పోలీసులకు చెప్పి కాస్త టెన్షన్ పెట్టి హాస్పిటల్లో జాయిన్ చేస్తే కడప రిమ్స్లో ఆయనకు అన్ని రకాల వైద్య పరీక్షలు చేస్తే ఏమీ లేదు, అంతా సాఫీగానే ఉంది అని చెప్పారు. కాకపోతే కిడ్నీలో ఒక చిన్నపాటి రాయి ఉందంట. అది ఎప్పటి నుంచో ఉన్న సమస్య, అది అత్యవసరం అయితే కాదు. దాంతో పోలీసులకు కూడా అర్థమైంది పోసాని కృష్ణమురళి గారు డ్రామాలు ఆడుతున్నారు, ఆయన యాక్చువల్లీ సినిమా నటుడు కాబట్టి police custody I mean remand ఖైదీగా కూడా నాటకాలు ఆడుతున్నారని అర్థమయ్యి, పైగా ఆయన్ను రాజంపేట ఎమ్మెల్యే గారు వచ్చి కలిసి వెళ్ళిన తర్వాత ఆయన ఇలా మాట్లాడడం ఇవన్నీ చెప్పడం చర్చనీయాంశమైంది. సో బహుశా పార్టీ ఆదేశాలు వచ్చాయేమో ఇలా డ్రామా అలా ఆడమని అని. సో పోలీసులు ఆ సిఐ గారు కూడా అదే చెప్పారు, అదంతా కూడా డ్రామా నాటకాలు ఆడుతున్నారు, ఒరిజినల్ కాదు అని. అయితే ఈ కేసులో పోసాని గారి కేసులో నెక్స్ట్ లెవెల్ ఏంటి? ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు, ఆయన కొంతకాలం బయటకు రాకుండా ఉంటారు, ఆయన మీద ఇంకా పీటీ వారెంట్ జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కేసులు ఉన్నాయి, అందులో ఒక నాలుగైదు కేసుల్లో పీటీ వారెంట్ ఉంటుంది. దాదాపుగా ఆయన ఒక నెల రోజులు, నెల పదిహేను రోజులు మ్యాక్సిమం బయటకు రాకుండా ఉంటారు. అయితే ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా పోలీసులు ఈ కేసును ఇంకా ముందుకు తీసుకువెళ్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, సజ్జల భార్గవరెడ్డి గారిని దీనిలో భాగస్వాములను చేసే అవకాశం ఉంది. ఈ కేసులో వాళ్ళను కూడా చేర్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన పోసాని కృష్ణమురళి గారు చాలా స్పష్టంగా తన వాంగ్మూలంలో చెప్పారు, నాకు పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్టే నేను చదివాను మీడియా ముందు. సో నా నేను ఒక పార్టీ నాయకుడిగా పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది చేయడం నా బాధ్యత, కాబట్టి వాళ్ళు చెప్పారు నేను చేశాను అని చెప్పారు. ఇందులో అలా చెప్పిందంతా చేయడానికి ఈయనకు బుద్ధి ఉండాలిగా, ఈయనేమో చిన్నపిల్లాడు కాదుగా, కాబట్టి ఈయన శిక్షార్హుడే, ఈయన తప్పు చేసినట్టే. అలాగే ఆయనకు స్క్రిప్ట్ పంపించిన వాళ్ళది కూడా తప్పేగా, ఆ స్క్రిప్ట్ పంపించింది ఎవరు? పార్టీ ఆఫీసులో ఉన్న సజ్జల గారు. సో అందుకు ఈ కేసులో సజ్జ సజ్జల గారిని కూడా విచారణకు పిలిచే అవకాశం ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, సజ్జల భార్గవరెడ్డి గారిని. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారి నుంచి స్క్రిప్ట్ వస్తుంది, దాన్ని పోసాని గారు చదువుతారు, అది వీడియోల రూపంలో భార్గవరెడ్డి గారు సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు. చూసారా, తండ్రి తండ్రి నుంచి ఒక నాయకుడికి, నాయకుడు మాట్లాడిన మాటలు కొడుక్కి, అలా వస్తున్నాయన్నమాట ఒక సర్కిల్. సో దీనిలో కేంద్ర బిందువుగా ఉన్న పోసాని గారు పోలీసు అదుపులో ఉన్నారు. సో మరి ఆ స్క్రిప్ట్ ఇచ్చిన వ్యక్తి తండ్రి, ఆ స్క్రిప్ట్ను వైరల్ చేసిన వ్యక్తి కొడుకు, వీళ్ళిద్దరి మీద కూడా ఇప్పుడు పోలీసులు ఉచ్చు బిగిసే అవకాశం ఉంది, పోలీసు కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. అందుకని వాళ్ళు కూడా ముందుగా అప్రమత్తమయ్యారు. కో కోర్టులో ఆల్రెడీ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో మళ్ళీ తను తమను విచారించకుండా ఉండడానికి, తమను దీనిలో పరిగణించకుండా ఉండడానికి కోర్టు తీర్పు ఇవ్వాలని, ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారనమాట. అయితే పోలీసులు మాత్రం ఈ కేసులో ముందుకెళ్లే ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే చాలా కేసుల్లో తిరిగి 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 సజ్జల గారి దగ్గరకు వెళ్ళి ఆగుతోంది. అనేక కేసుల్లో అదే వాసుదేవరెడ్డి గారికి సంబంధించి కేసు కావచ్చు, అలాగే ఈ సాక్షి పత్రిక ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారనే కేసు కావచ్చు, అలాగే కొన్ని ల్యాండ్స్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఇలా అనేక సోషల్ మీడియా కేసుల్లో సోషల్ మీడియాలో Varra Ravindra Reddy and so batch చాలామందిని అరెస్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా స్క్రిప్ట్ ఇచ్చింది, దాన్ని వైరల్ చేసింది పార్టీ ఆఫీస్ నుంచి. సో అంటే ఏ కేసులో ఎవరిని అరెస్ట్ చేస్తున్నా, వైసీపీ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేస్తున్నా దాని మూలాలు, దాని కేంద్ర బిందువు మాత్రం పార్టీ ఆఫీసు, పార్టీ ఆఫీసులో ఉన్న సజ్జల గారే అని చెప్తున్నారనమాట. అందుకని ఈ వాంగ్మూలాల ఆధారంగా వాళ్ళకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించాలా, లేదా ఇంకా ఏమైనా సీరియస్ కేసు వచ్చే వరకు, న్యాయపరంగా గట్టిగా పట్టుకునే కేసు వచ్చే వరకు, పూర్తి స్థాయి ఆధారాలు దొరికే వరకు ఆగుదామా అనే ఉద్దేశంతో ఉన్నారనమాట. సో ప్రభుత్వం చాలా పకడ్బందీగా చాకచక్యంగా అరెస్టుల వరకు వెళ్తున్నారు. అంత ఈజీగా ఆషామాషిగా ఏదో వాంగ్మూలంలో పేరు చెప్పిన వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళు లీగల్గా వాళ్ళకి వాళ్ళకే రక్షణ ఉంటుంది. వీళ్ళు వీళ్ళు చెప్తారు ఓకే, వీళ్ళు వాంగ్మూలం ఇస్తారు, ఆ వాంగ్మూలం పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేస్తానంటే ఎట్లా? అది లీగల్గా చెల్లుబాటు అవ్వదు కదా. సో అప్పుడు అరెస్ట్ చేసి పరువు పోద్ది. అందుకే ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా వెళ్తుంది. ఉత్తుత్తుగా వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. అయితే గ్రూప్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఉన్నప్పుడు, అందులో సీరియస్నెస్ ఉన్నప్పుడు, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళని విచారణకు పిలుస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తున్నారు. సో ఈ కేసులో బహుశా రెండో దశ ఉండొచ్చు. అంటే సీరియస్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి, బూతులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలు పోలీసులకు దొరికితే సజ్జల గారిని కూడా విచారణకు పిలుస్తారు, భార్గవ రెడ్డి గారిని కూడా విచారణకు పిలుస్తారు. అవసరమైతే అరెస్ట్ కూడా చేసే అవకాశాలు లేకపోలేదు. Thank you.